హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. హైడ్రాతో హైదరాబాద్ అంతా ఆగం. మన నగరాలు, పట్టణాలు కొన్నేళ్ల కిందటి వరకు చెరువులు, అటవీ ప్రాంతాలతో పచ్చగా కనిపించేది. జనాభా పెరగడం, అవసరాలు పెరగడంతో నగరాలు ఊహించని విధంగా విస్తరించాయి. మనిషి స్వార్థం కూడా తోడవడంతో అసాధారణ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాలుష్యం, ట్రాఫిక్ రద్దీ, వర్షం కురిస్తే నాలాల పొంగి ఆ వరద నీరు ఇళ్లకు ముంచెత్తడం, ఇలా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో భయానక సమస్యలు ఎదురవుతాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాద్ అలాంటి సమస్య రాకుండా చేయాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పించారు. ఆ సంకల్పంలో నుంచి పుట్టిన ఆలోచనే HYDRA. HYDRA అంటే ఏమిటి? HYDRA పూర్తి పేరు Hyderabad Disaster Response and Assets Monitoring and Protection Agency. రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు కబ్జాకు గురికాకుండా చూడటం, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయడం, ఈ రెండు ప్రధాన లక్ష్యాలతో HYDRA ను ఏర్పాటు చేశారు. నిబంధనలను పాటించని ఫ్లెక్సీలు, హోర్డింగ్స్, ప్రకటనల తొలగింపు లాంటివి కూడా HYDRA కిందికే తీసుకొచ్చారు. HYDRA కు విస్తృత అధికారాలు కల్పించారు. స్వయం ప్రతిపత్త వ్యవస్థగా, చట్టబద్ధ సంస్థగా HYDRA కు విశేష అధికారాలు కల్పించాలనేదే రేవంత్ రెడ్డి ఆలోచన. HYDRA పరిధి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరించి ఉంటుంది. TELANGANA కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో చెరువులను, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడం HYDRA ప్రధాన విధి. జిహెచ్ఎంసీతో పాటు ఓఆర్ఆర్ పరిధిలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు టీసీయూఆర్ పరిధిలోకే వస్తాయి. HYDRA కు చైర్మన్ గా ముఖ్యమంత్రి వ్యవహరిస్తారు. ఉమ్మడి రంగా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాకు చెందిన మంత్రులు ఇందులో సభ్యులుగా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, D J D G P, principal secretary, G H M C mayor ఇందులో చోటు కల్పించారు. HYDRA కమిషనర్ గా ఏవి రంగనాథ్ ను నియమించారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జిహెచ్ఎంసీ పరిధిలో ఏర్పాటు చేసిన డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ టీమ్ ను విస్తృత పరిచి ప్రత్యేక అధికారాలు కల్పించి HYDRA ను ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందర అదనపు సిబ్బందిని కేటాయించి ఈ టీం ను ఎనిమిది వందల నుంచి రెండు వేల రెండు వందల మందికి పెంచారు. కమిషనర్ ఏవి రంగనాథ్ తో పాటు రాష్ట్ర ప్రభుత్వం municipal administration and urban development principal secretary HYDRA ను పర్యవేక్షిస్తారు. HYDRA ఏజెన్సీలో మూడు ప్రధాన విభాగాలుంటాయి. అసెట్ ప్రొటెక్షన్ వింగ్, ఇది పార్కులు, బహిరంగ ప్రదేశాలు, ఆట స్థలాలు, సరస్సు, ల్యాండ్ పార్సిల్స్, ప్రత్యేక అవసరాల కోసం ప్రభుత్వం సమీకరించిన భూమి లాంటి ఆస్తులను ఆక్రమణల నుంచి కాపాడుతుంది. ప్రైవేట్ భవంతులు తనిఖీ చేసి ఆ భవనాలు పట్టణ ప్రణాళిక నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయో లేదో పరిశీలిస్తుంది. చట్టవిరుద్ధమైన నిర్మాణాలపైన చర్యలకు ఆదేశిస్తుంది. ఇక విపత్తు నిర్వహణ విభాగం, ఈ విభాగం విపత్తు సమయాల్లో సహాయక చర్యల్లో పాల్గొంటుంది. బాధితులకు సాయం, పునర్నిర్మాణ వ్యవస్థ కార్యక్రమం సమన్వయం చేస్తుంది. డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ద్వారా వీటిని నిర్వహిస్తారు. రాష్ట్ర ఏజెన్సీలో కలిసి పనిచేస్తుంది. దీంతో పాటు I M D, national remote sensing agency లాంటి సాంకేతిక ఏజెన్సీలు కూడా సమన్వయంగా చేసుకొని పనిచేస్తుంది. లాజిస్టిక్ సపోర్ట్ వింగ్, ఇక ఇది Telangana core urban region area పరిధిలో డిజాస్టర్ రెస్పాన్స్ ఇన్ఫర్మేషన్ అందజేస్తుంది. డిజాస్టర్ రెస్పాన్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు వచ్చిన సమాచారాన్ని క్రోడీకరించి తదుపరి చర్యలను నిర్దేశిస్తోంది. డైనమిక్ ఆఫీసర్ ఏవి రంగనాథ్ HYDRA ని ఏర్పాటు చేయడమే ఒక సంచలనం అయితే దానికి ఏవి రంగనాథ్ ను కమిషనర్ గా నియమించడం మరో కీలక పరిణామం. ఆయన ట్రాక్ రికార్డే అందుకు కారణం. అధికారానికి, డబ్బుల ప్రలోభాలకు దేనికి లొంగని నైజం ఏవి రంగనాథ్. తన కెరీర్ లో ఎన్నో ముఖ్యమైన కేసులు తనదైన శైలిలో విచారించి డైనమిక్ ఆఫీసర్ గా గుర్తింపు పొందారు. ఇక KTR వినియోగిస్తున్న జాన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేత అంశం పైన కూడా మాటల యుద్ధం కొనసాగా మంత్రులు మీ సన్నిహితులు ఫామ్ హౌస్ లను కూడా కూల్చివేస్తా కూల్చివేయగలరా అంటూ బీఆర్ఎస్ నేతలు సవాల్ విసిరారు. ఈ క్రమంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు యనుమల తిరుమల రెడ్డి ఇల్లు దుర్గం చెరువు దగ్గర ఎఫ్టీఎల్ పరిధిలో ఉందంటూ నోటీసులు పంపించారు ఏవి రంగనాథ్. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఎవరు తనకు మినహాయింపు కాదని సంకేతాలు పంపించారు. రంగారెడ్డి జిల్లాలోని గండిపేట చెరువును ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ భవనాలు ఒక్కరోజే యాభైకి పైగా నిర్మాణాలు నేలమట్టం చేసింది. HYDRA ఎన్ఫోర్స్మెంట్ లో బృందం చిత్రపురి కాలనీలో అక్రమంగా నిర్మించిన ఏడు లగ్జరీ విల్లాలను కూల్చేసింది. నటుడు అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం ద్వారా జాతీయ స్థాయిలో వార్తల్లో నిలిచింది HYDRA టీం. జూబ్లీ హిల్స్ లోని నంది హిల్స్ కు సంబంధించిన రెండు వేల గజాల పార్కు స్థలాన్ని కొంతమంది ఆక్రమించి గుడిసెలు వేయగా HYDRA వాటిని కూడా తొలగించి ప్రహారీ గోడ నిర్మించింది. దీంతో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆయన అప్పటికి కాంగ్రెస్ లో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరకు వెళ్తా అంటూ హెచ్చరించారు. ఆ తర్వాత దానం నాగేందర్ తో పాటు పలువురిపై కేసు నమోదు చేశారు. ఇలాంటి బెదిరింపులు ఎన్ని వచ్చినా HYDRA టీం తన పని తను కొనసాగిస్తుంది. చూసారు కదా, మరి వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి పంపించడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share and comment S Star Media.